నాకు హార్ట్ ప్రాబ్లం ఉంది. హార్ట్ ప్రాబ్లం ఉంటే మార్చి నెలలో మేము ఇక్కడికి వచ్చి డాడీ చేత ప్రేయర్ చేయించుకుంటే డాడీ నన్ను పేరు పెట్టి పిలిచారు. శోభారాణి అని పేరు పెట్టి పిలిచి నాకు ప్రేయర్ చేశారు. అప్పటి నుండి నాకు హార్ట్ ప్రాబ్లం లేదు. కనీసం నేను ఒక బిళ్ళ కూడా వేసుకోవట్లేదు. నాకు ఏసయ్యే నాకు స్వస్థతనిచ్చాడు.
Praise the Lord.
ఇప్పుడు ఇప్పుడు కూడా నేను ఆ ప్రేయరాలు రాసుకుంటా ఉంటే నాకు ఆ పెయిన్ ఏమీ లేదు, నాకు స్వస్థతనిచ్చాడు. ఇప్పటి వరకు కూడా నేను ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ప్రేయర్ జరుగుతుంది, తైలాభిషేకానికి రావాలని నేను నిర్ణయించుకున్నాను. ఈ సాక్ష్యం దీవించిన గాక.
చూడండి బిడ్డ ఎంత గొప్ప సాక్ష్యం ఇస్తున్నారు. తనకి భర్త కూడా లేడండి. ఒంటరి జీవితం, ఒంటరి పోరాటం, ఆ, ఎంతగానో అటువంటి పరిస్థితుల మధ్యలో హార్ట్ ప్రాబ్లం అయ్యి ఆ ఎంతగానో బాధపడుతున్న ఆ పరిస్థితిలో హార్ట్ పెయిన్తో అల్లాడిపోతున్న ఆ బిడ్డ అలానే హార్ట్ పెయిన్తో బాధపడుతూనే ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన గురించి తెలుసుకొని ఆ, జనవరి మాసం నుంచి వారు రావడం జరుగుతుంది. ఈ ఆరాధనలోకి వచ్చిన తర్వాత దైవజనులు పేరుతో పిలవడం జరిగింది. తనను పేరుతో పిలిచి తన కోసం ప్రార్థన చేశారు. అప్పటి నుంచి కూడా మరి హార్ట్ ప్రాబ్లం అనేది లేదు. బిడ్డ చెప్తున్నారు సాక్ష్యం, ఒక ట్యాబ్లెట్ కూడా నేను వేసుకోవట్లేదు, కేవలం దైవజనులు ప్రార్థించిన తర్వాతే నా హార్ట్ ప్రాబ్లం అంతా పోయింది అని చెప్తున్నారు.